సివన్స్ సాధించాలనేది ఆ యువకుడి లక్ష్యం కానీ ఐదేళ్లకే తల్లిని పద్దెనిమిది ఏళ్లకే తండ్రిని కోల్పోయాడు దీంతో నాన్నమ్మే అన్ని తానే పెంచింది ప్రభుత్వ బడుల్లో తెలుగు మీడియంలో చదువు పూర్తి చేశాడు కుటుంబ కష్టాలు తీర్చడం కోసం కానిస్టేబుల్ ఉద్యోగం సాధించాడు అక్కడ కూడా అవమానమే తలుపు తట్టడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి సివిల్స్కి సన్నద్ధమయ్యాడు తొలిసారి ఇంటర్వ్యూ దాకా వెళ్లి తర్వాత రెండు ప్రయత్నాల్లో కనీసం ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై కాలేదు ఆత్మస్థైర్యం కోల్పోకుండా చదివి గతేడాది

మూడు వందల యాభై ర్యాంక్ సాధించారు ఎలా అనిపిస్తుంది అండ్ మీ కళ నెరవేరింది అనుకోవచ్చా సో కళ అంటే నెరవేరింది మేడం అంటే ఐపీఎస్ సాధించాలనేటువంటి లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని నేను సాధించాను మేడం అయితే ఇంక నుంచి నేను అనుకున్నటువంటి పనులు ఏవైతే మంచి కార్యాలు ఉంటాయో సత్కార్యాలు ఉంటాయో వాటిని చేయటం ప్రారంభించి వాటిని సాధించినప్పుడు నాకు సంపూర్ణమైనటువంటి కళ నెరవేరినట్టుగా నేను ఫీల్ అవుతాను అయితే మీరు ఫస్ట్ కానిస్టేబుల్ గా కెరీర్ స్టార్ట్ చేశారు ఇంటర్మీడియట్లోనే లోనే కానిస్టేబుల్గా కానిస్టేబుల్ గా ఉన్నారు చదువుకి మధ్యలోనే పోలీస్ స్టాప్ పెట్టి జాబ్కి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అవునండి మాకు చిన్నతనంలో నాకు ఐదు సంవత్సరాల వయసు మా తమ్ముడికి మూడున్నర సంవత్సరాల వయసులో మా అమ్మగారు చనిపోవటం జరిగిందండి సో అప్పటి నుంచి మా నాయనమ్మ మా నాన్నగారు పెంచడం జరిగింది మా నాయనమ్మ వీధిలో కూరగాయలు అమ్ముతూ మమ్మల్ని పెంచారండి దాని తర్వాత మా నాన్నగారు నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు సో పదహారు సంవత్సరాల వయసు పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడు మా నాన్నగారు చనిపోవడం జరిగింది సో చనిపోయిన తర్వాత ఫ్యామిలీ అనేటువంటిది డిపెండెన్సీ అనేటువంటిది మా నాయనమ్మ గారు ఒక్కరి భారం మీదే పడిపోయింది తర్వాత మా చదువులకు కూడా ముందుకు సాగటం ఇబ్బంది అయింది మేడం సో ఆ టైంలో కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేటువంటిది రావటం సో నేను దానికి ప్రయత్నించడం సో అప్పుడు నాకు కానిస్టేబుల్ అనేటువంటి జాబ్ రావటం వలన సో సరే ముందు చదువుని కూడా పక్కన పెట్టి కుటుంబ బాధ్యతలు అనేటువంటివి తీసుకోవాలి సో ఆ బాధ్యతలు ఇంపార్టెంట్ చదువు దాంతో పాటుగా ఓపెన్ యూనివర్సిటీలో కూడా కొనసాగించవచ్చు అనే ఉద్దేశంతో నేను డిగ్రీ సెకండ్ ఇయర్లోనే చదువు ఆపేసి మనం కాన్స్టేబుల్ జాబ్కి జాయిన్ అవ్వద్దామని చెప్పి అనుకున్నాను బట్ అదృష్టవశాత్తు నా ట్రైనింగ్ అనేటువంటి కొంచెం డిలే అవటం వల్ల డిగ్రీ కూడా కంప్లీట్ అయ్యింది నేను ఓపెన్ డిగ్రీ కూడా పెట్టుకోవటం వల్ల ఓపెన్ డిగ్రీ కూడా ఫినిష్ చేసుకోగలిగా అయితే మీరు ఇంటర్ కూడా రెగ్యులర్ ఇంటర్ కాదు అవును సో దాని గురించి ఆ దాని నుంచి ఇటు మళ్ళీ కానిస్టేబుల్ దీనికి ఇంటర్మీడియట్ రెగ్యులర్ ఇంటర్మీడియట్ కాదు మేడం నేను వొకేషనల్ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అనేటువంటి ఒక కోర్స్ చేశాను దాని యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన టూ ఇయర్స్ తర్వాత ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఆన్ జాబ్ ట్రైనింగ్ అనేటువంటి ప్రోగ్రామ్ ఉంటుంది దాని చేసిన తర్వాత మనం ల్యాబ్ టెక్నీషియన్స్ హాస్పిటల్స్ ఎవరైతే బ్లడ్ టెస్ట్ యూరిన్ టెస్ట్ చేస్తారో ఆ ల్యాబ్ టెక్నీషియన్ గా మనం ఎంప్లాయ్మెంట్ని పొందొచ్చు మేడం సో అంటే తొందరగా మనకి ఉపాధి లభిస్తుంది సో ఇంట్లో కండిషన్ బాగాలేదనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్టీ జాయిన్ అయ్యి సో ఆ కోర్సుని చేయటం అనేటువంటిది జరిగింది మేడం కానీ నేను డాక్టర్ అవ్వాలనేటువంటి ఏదైతే లక్ష్యం ఉంది ఫస్ట్లో నాకు ఆ లక్ష్యాన్ని నేను చంపుకోలేక మళ్ళీ బైపీసీ బ్రిడ్జ్ కోర్సెస్ను కూడా నేను కంప్లీట్ చేసి సో ఆ విధంగా నేను రెండు ఇంటర్మీడియట్లు కంప్లీట్ చేసిన విధంగా బైపీసీ ప్లస్ ఎమ్మెల్టీ రెండు సబ్జెక్ట్స్ని నేను చదవటం జరిగింది మేడం అయితే మీరు ఏదైతే సివిల్ కానిస్టేబుల్ గా వర్క్ చేసి ఎందుకని అంటే మధ్యలోనే నేను ఒక సిక్స్ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత దాన్ని క్విట్ చేసుకుని సివిల్స్ వైపు వచ్చాను అక్కడ ఉన్న పరిస్థితులను కూడా మీరు ఇందాక మాట్లాడారు ఏంటి మీకు ఎదురైనటువంటి ఆ పరిస్థితులు సో అది గతంలో కూడా నేను మీడియా మిత్రులకి మిగతా అందరికీ కూడా నేను షేర్ చేసుకున్నాను సో అక్కడ నాకు ఒక నా పై ఉన్నతాధికారి సిఏ గారు నన్ను ఇన్సల్ట్ గా మాట్లాడి ప్లస్ నన్నే లక్ష్యంగా చేసుకొని చేయటం అనేటువంటిది ప్లస్ నాకు నా ఒక్కడనే దురుద్దేశూర్వకంగా టార్గెట్ చేసి నన్ను ఇబ్బంది పెట్టడం అనేటువంటి జరిగింది ఒకరోజు ఈయన కాబోయే ఐఎస్ఐపిఎస్ ఆఫీసర్ అంట అని చెప్పి ఒక వ్యంగ్యంగా కూడా మాట్లాడటం జరిగింది సో ఆ రోజే నా ఆత్మగౌరవం ప్లస్ ఆత్మగౌరవం అనేటువంటి రాజీ పడి నా కించపరచబడింది అని చెప్పేసి నేను అదే రోజు రిజైన్ చేసి రావటం జరిగింది అయితే నిజంగా మీరంటే ఇంట్లో సిచ్యువేషన్స్ చూసి ఎంబీబీఎస్ చేయాలని ఆశ వదులుకొని ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేశారు తర్వాత మంచి జాబ్ వచ్చింది కానీ ఆత్మగౌరవం కోసం నిలబడి జాబ్ మానేశారు ఇంతవరకు బాగున్నా అప్పుడు భయం వేసిందా ఇంటి పరిస్థితులు ఏంటి ఫినాన్షియల్గా గా ఎలా అవుతుంది అని అవును మేడం భయం ఉంది మేడం ఒక భయము సో ఏంటంటే ఇప్పుడు నా మా నాయనమ్మ గారు కావచ్చు ఆమెకు వయసు అయిపోయింది మా తమ్ముడు చదువుతున్నాడు అప్పుడు సో ఈ బాధ్యతలన్నీ నా భుజానే ఉండని సో అప్పుడు నాకు వచ్చేటువంటి శాలరీ కూడా చాలా తక్కువే ఉండేది మనం సో ఆ శాలరీలోనే నా చదువుకి బుక్స్ కొనుక్కుంటూ ఇటువంటి చిన్న చిన్న కోర్సులు వాటి వాటిలో జాయిన్ అయ్యి నాలెడ్జ్ నేర్చుకుంటూ మా నాయనమ్మ గారిని ఆమె ఆరోగ్యము చూసుకుంటూ ఇవన్నీ మేనేజ్ చేయడం అనేది చాలా కష్టంగా ఉండేది కానీ నేను ఎప్పుడైతే ఇంకా నా ఆత్మగౌరవం కన్నా కానీ మిగతాయి నాకేమీ ఎక్కువ అనిపించలేదు సో అప్పుడు నేనేం చేశానంటే నేను వెళ్ళాను మా ఫ్రెండ్స్ ప్లస్ మా మావయ్య గారు సో వీళ్ళకి నా వెల్ ఇంకొకరు ఉన్నారు సో వాళ్ళకి నేను చెప్పాను నేను ఇలా చేయాలనుకుంటున్నాను ఇన్ఫ్యాక్ట్ నేను రిజైన్ చేసిన తర్వాత వాళ్ళకి నేను ఇలా చేయాలనుకుంటున్నానని చెప్పాను సో చెప్పిన తర్వాత సరే మీకుంట నీకు సపోర్టివ్గా ఉంటామని చెప్పేసి సో నా వెల్ విషయర్ శివకుమార్ గారు అని సబ్ ఇన్స్పెక్టర్ అదేవిధంగా యోగి అదేవిధంగా మా మావయ్య కోటిరెడ్డి గారు సో ఇలా ఐఆర్ఎస్ ఆఫీసర్ తిరుపతిరావు గారు సో ఇలా నాకు ఫ్రెండ్స్ వెల్ ఒక అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది సో వీటన్నిటికంటే కూడా నేను కూడా మెంటల్ గా ఫిక్స్ అయిపోయాను సో వీళ్ళు అసూరెన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా సపోర్ట్ చేసినా చేయకపోయినా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటాయినా నేను చదివి ఖచ్చితంగా ఈ ర్యాంక్ కొట్టాల్సిందే సివిల్స్ లో మనం ఐపీఎస్ గారి లక్ష్యం చేరాల్సిందే అనేటువంటి దృఢ సంకల్పం ఉండింది అటువంటి ముండి ధైర్యం తోటి నేను రిజైన్ చేయడం జరిగింది అందుకని నాకు భయం పోయింది భయం ఉన్నా కానీ పోయింది సో జనరల్ గా సివిల్స్ కి సంబంధించి చూస్తే ప్రిలేమ్స్ ఎంత ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చాలా కఠినంగా ఉంటుంది అంటారు ఆ ఇంటర్వ్యూలో మీకు దీనికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుకుంటారు ఎందుకు చేశారు ఏంటి ఎలాంటి ప్రశ్నలు ఎదురే ఎదురే మేడం నేను ఇప్పటికి ఐదు అటెంప్స్ రాయటం జరిగింది ఈ ఐదు అటెంప్స్లో రెండు అటెంప్స్ సీసెట్ ఫెయిల్ అయ్యాను మిగతా మూడు అటెంప్స్లో మెయిన్స్ రాయటం జరిగింది మూడుకి మూడు అటెంప్స్ నేను ఇంటర్వ్యూకి క్లియర్ మూడు అటెంప్స్ క్లియర్ చేసి మెయిన్స్ ఇంటర్వ్యూకి వెళ్ళటం జరిగింది సో మూడు అటెంప్స్ ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మూడు ఇంటర్వ్యూస్ అనేటువంటివి ఇవ్వటం జరిగింది వీటిలో ఈ మూడు ఇంటర్వ్యూలో కూడా మీరు కాన్స్టేబుల్ జాబ్ ని ఎందుకు రిజైన్ చేశారు అనేటువంటి క్వశ్చన్ కామన్ గా ఆడటం జరిగింది సో నేను చెప్పాను ఉన్నటువంటి వాస్తవం చెప్పాను సో నేను సివిల్ సర్వీసెస్ సాధించడం అనేటువంటిది ఉద్దేశంతోనే నేను గ్రాడ్యుయేషన్ నాది ఎంబీబీఎస్ అనే డ్రీము డిస్ట్రాయ్ అయిపోయిన తర్వాత సివిల్ సర్వీసెస్ సాధించినా ఎందుకంటే ఎంబీబీఎస్లో లో సమాజానికి దగ్గర ఉంటాం సివిల్ సర్వీస్లో సమాజానికి దగ్గర ఉంటాం ఎంబీబీఎస్లో లో ఇంకా మనం నైపుణ్యం స్కిల్ఫుల్ జాబ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ కూడా స్కిల్ఫుల్ జాబ్ చేయాల్సి ఉంటుంది కానీ స్పెసిఫిక్ సైన్స్ అనేటువంటిది ఉండదు సో సమాజానికి దగ్గరగా ఉంటాం సో ఒక ఆత్మ సంతృప్తి అనేటువంటిది దొరుకుతుంది సో ఇట్లా నేను ఎప్పుడైతే షిఫ్ట్ చేశానో నా బైపీసీ నుంచి ఐ మీన్ మె మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇచ్చేశాను అప్పుడు సివిల్ సర్వీసెస్ డ్రీమ్ని ఎంచుకోవడం జరిగింది సార్ ఎంచుకున్న తర్వాత మా నాన్నగారు ఇలా చనిపోవడం జరిగింది సో ఆ బాధ్యతను మోయడం కోసంగా నేను కాన్స్టబుల్ జాబ్కి జాయిన్ అవ్వటం జరిగింది ఎప్పుడైతే మా తమ్ముడు కొంత ప్రైవేట్ జాబ్లోకి ఎంటర్ అయ్యి తను ఎర్నింగ్ చేయటం ఫ్యామిలీ సపోర్ట్ చేయటం స్టార్ట్ చేశారు తర్వాత నాకు కూడా అవమానకరమైనటువంటి ఇష్యూ ఏదైతే జరిగిందో ఈ రెండు సంఘటనలు నన్ను రిజైన్ చేసే విధంగా పురుగులు సార్ సో అప్పటి నుంచి నేను డెడికేటెడ్గా సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పి మూడు ఇంటర్వ్యూలో ముగ్గురు ప్యానల్ మెంబర్స్కి నేను చెప్పడం జరిగింది మేడం అసలు ఉదయ్ కృష్ణారెడ్డి గారు మీరు టచ్ చేయని ఫీల్డ్ ఏదైనా ఉందా అంటే చాలా వాటిలో వర్క్ చేశారు అండ్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పుడు సివిల్స్ ఫినిష్ చేసేంత వరకు కూడా అండ్ సర్వైవల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మీరు ప్రిపేర్ అవ్వడానికి ఎంత టైం ఇవ్వాలో సర్వైవల్ కూడా అంత ఇంపార్టెంట్ మధ్యలో ఎలా గడిచింది మరి ఈ సర్వైవల్ అనేటువంటిది టూ ఆస్పెక్ట్స్ మేడం ఒకటి నాకు నాలెడ్జ్ బిల్డ్ అయి చేసుకునే టైము ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ఏదైతే ఉందో ఆ టైంలో కంప్లీట్గా నా సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాడిని ఉపయోగించుకున్నాను ఆ టూ ఇయర్స్ కోసం తర్వాత నేను అటెంప్టు మీన్ ఇంటర్వ్యూకి వెళ్ళి వాడి నుంచి ఫెయిల్యూర్ అయ్యి వెనక్కి వచ్చినప్పటి నుంచి మా మామయ్య వాళ్ళ సపోర్ట్ తీసుకోవడం జరిగింది దాని తర్వాత మధ్యలో కొన్ని అనుకోని ఖర్చులు వాటికి ఎమర్జెన్సీ వచ్చినట్లయితే మా ఫ్రెండ్స్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది సో ఇలా చేస్తూ తర్వాత నాకు ఎప్పుడైతే సబ్జెక్ట్ మీద చాలా కమాండ్ ఇప్పుడు నేను ఐదు సార్లు ప్రీమిన్స్ రాస్తే ఐదు సార్లు జనరల్ స్టడీస్ నాకు వందకి పైగా మార్కులే వస్తాయి మేడం ఓకే సో దాంట్లో ద మోస్ట్ డిఫికల్ట్ పేపర్ రెండు వేల ఇరవై మూడు పేపర్ ఆ పేపర్ లో కట్ ఆఫ్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఎయిట్ ఉంది సో దాంట్లో కూడా నాకు నూట ఆరు మార్క్స్ వచ్చాయి సో ఇలా నేను ప్రిలిమ్స్లో లో చాలా స్ట్రాంగ్ హోల్డ్తో తో ఉంటాను జనరల్ స్టడీస్ లో సో అది చూసి నాకు కొన్ని ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో మెయింటైనింగ్ చేయటం అనేటువంటిది అటువంటి యాక్టివిటీస్లో కూడా నేను ఎంగేజ్ అయ్యి ఉన్నాను సో దానివల్ల కొంత పని పార్ట్ టైం సంపాదించుకోవడం జరిగింది ఇలా ఈ సర్వైవల్ని నేను కంటిన్యూ చేస్తూ జరిగింది ఈ క్రమంలో మొన్న నాకు సివిల్ సర్వీసెస్ ఫలితాల్లో రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ టైంలో నేను బ్రెయిన్ ఎటువంటి డివియేషన్స్ ఉండకూడదు అని చెప్పేసి మన ఆవుల రమేష్ రెడ్డి గారు డిఏజీ త్రిపుర క్యాడర్ ఉన్నారు సో సార్ నాకు ఫైనాన్షియల్ గా జరిగింది బేసిక్గా ఈ థింగ్స్ ఆయన గురించి చెప్పడం కూడా ఆయనకి ఇష్టం ఉండదు బట్ అంటే నేను ఒక లక్ష్యాన్ని చేరాను సో వారి సహాయం తీసుకున్నాను కాబట్టి నేను చెప్పడం అనేటువంటి సమస్య సో మీరు కానిస్టేబుల్ గా వర్క్ చేశారు సో సివిల్స్ లో మీకు చాయిస్ ఇస్తే ఆర్ ఐపీఎస్ ఇప్పుడు ఐపీఎస్ ఓకే బట్ ఐఏఎస్ఆర్ ఐపీఎస్ చాయిస్ ఇస్తే ఏది చూస్ చేసుకుంటారు బేసికల్గా అయితే నాకు ఇంపల్సివ్ మైండ్ ఏదైతే ఉందో ఆ ఇంపల్సివ్ మైండ్ అండ్ నేను ఏ లక్ష్యంతో అయితే ప్రారంభించానో ఆ టైంలో నాకున్న మెచ్యూరిటీ లెవెల్స్ వాటిని కనుక పరిగణలోకి తీసుకుంటే నేను అబ్బివస్లీ ఖచ్చితంగా నేను ఐపీఎస్ఏ అవ్వాలని చెప్పేవాన్ని మేడం కానీ తర్వాత సివిల్ సర్వీసెస్లోకి వచ్చిన తర్వాత ఈ సివిల్ సర్వీసెస్లో ఉన్నటువంటి స్కోపు దానిలో ఉన్నటువంటి సేవ చేసే అవకాశం అనేటువంటిది ఏదైతే ఉందో సో ఆ యాస్పెక్ట్ని కనుక నేను రియలైజ్ అయిన తర్వాత నాకు చాయిస్ కనుక ఉంటే నేను ఖచ్చితంగా ఐఏఎస్ని ఫస్ట్ ప్రిఫరెన్స్గా పెడతాను మేడం పెట్టి వివిధ రంగాల్లో కేవలం పోలీస్ అంటే పోలీస్ రంగానికి ఒకదానికే పనిచేయాల్సి ఉంటుంది అదే ఐఏఎస్ అయితే మల్టిపుల్ సెక్టార్స్ లో మనం వర్క్ చేసేటువంటి స్కోప్ ఉంటుంది నాకు ఏదైతే విద్య వైద్యం మరియు జంతువుల సంక్షేమం ఈ మూడు ఆస్పెక్ట్లో పనిచేయాలని అయితే నాకు చాలా కోరిక మేడం సో నాకు అయ్యేసుకే అవకాశం వస్తే ఈ మూడు రంగాల్లో నన్ను జీవితంతో ఆ మూడు రంగాలకి అంకితం చేసినా నేను చేస్తాను ఇంకా జంతువుల కోసం అయితే ఇంకా ఎక్కువ పని చేస్తాను కాస్టల్గా నైట్ చేసేటప్పుడు కొన్ని జంతువుల్ని లారీలు అవి కొట్టి వేసేసేవి సో వాటిని రక్షించుదామని చెప్పి నేను పట్టుకొని చూసినప్పుడు అది ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియదు ఎవరికి ఇవ్వాలో తెలియదు ఏ ట్రీట్మెంట్ చేయించాలో తెలియదు ఎక్కడ హాస్పిటల్స్ ఉంటాయో తెలియదు సో ఇలా చాలా సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేయడం జరిగింది అది నేను ఒక వన్ జీరో నైన్ అనేటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేయించడానికి ఫస్ట్ నేను పైలట్ ప్రాజెక్ట్గా ప్రైవేట్ అసోసియేషన్స్ తోటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్స్ తోటి నేను దాన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను దాని తర్వాత యాప్ బేస్డ్ ఒక యాప్ని ఇంప్రూవ్ చేస్తాను యాప్ని ఇంప్రూవ్ చేసి వన్ జీరో నైన్ ప్రాజెక్ట్ వన్ జీరో నైన్ అనేటువంటి యాప్ని ఇంప్రూవ్ చేస్తాను దాంట్లో ఏంటంటే ఎవ్రీ ఏరియాలో మన స్విగ్గీ జొమాటోకి ఎలాగైతే ఓలా ఊబర్కి ఎలాగైతే కమర్షియల్ మోడల్లో డ్రైవర్స్ వీళ్ళందరూ రైడర్స్ ఉంటారు అదేవిధంగా వాలంటీర్స్ అనేటువంటి వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు జంతు ప్రేమికులు ఎంతమంది చాలామంది జంతు ప్రేమికులు వాళ్ళు సేవ చేయగలిగేటువంటి సామర్థ్యం ఉండి కూడా ఏం చేయాలో తెలియదు ఎక్కడికి తీసుకెళ్లాలో తెలియదు ఎలా సహాయం చేయాలో తెలియదు సో ఈ యాప్లో ఎవరైతే జంతు ప్రేమికులు ఉంటారో వాళ్ళందరూ ఎన్రోల్ అవ్వాలి ఎన్రోల్ అయిన తర్వాత ఫర్స్ ఈ ఏరియాలో ఒక యానిమల్కి ఇబ్బంది కలిగింది ఎవరన్నా దాన్ని వెళ్తూ ఆ యాప్ ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ ఫోటో తీసి లొకేషన్ పెట్టేస్తే ఈ దగ్గరలో ఉన్నటువంటి యానిమల్ వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మెసేజ్ వెళ్ళిపోతుంది సో వాళ్ళు వచ్చి దాన్ని రెస్క్యూ చేస్తారు ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలో కూడా దానికి వచ్చేస్తుంది దాంతో పాటు దగ్గరలో ఉన్న హాస్పిటల్ లొకేషన్ కూడా వస్తుంది సో వీళ్ళు అక్కడికి తీసుకెళ్లి దాన్ని చూపించి దాన్ని చికిత్స అందించవచ్చు సో సో మచ్ అండ్ ఆల్ బెస్ట్ ఇది కష్టపడాలి అన్న ఆలోచన కష్టపడే తత్వం మనకున్న లక్ష్యం పట్ల ఎప్పుడు విడనటువంటి పట్టుదల ఉన్నట్టయితే గనక గురి తప్పకుండా తప్పకుండా లక్ష్యాన్ని చేరుకోవచ్చు అని చెప్పేసి దానికి ఆర్థిక కావచ్చు కుటుంబపరమైనటువంటి సమస్యలు కావచ్చు ఏవి ఆటంకం కావు కేవలం సాధించాలి అన్న ఆలోచన మాత్రమే ఉండాలి సెల్ఫ్ డౌట్ వదిలి కష్టపడితే ఎవరైనా అనుకునే లక్ష్యాన్ని చేరుకోవచ్చు అంటున్నారు ఉదయ్ కెమెరా పర్సన్ కేవీరావుతో రమ్య ఇటీవీ న్యూస్ హైదరాబాద్